శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున జరిగేటువంటి స్థితిగతులు అనుసరించుకుని జాతకంలో ఏ విధమైనటువంటి ప్రభావాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి శాంతులు చేసుకుంటే మనం అభివృద్ధి చెందుతాము, ఆర్థికంగా నిలబడాలి అంటే గనక ఏమి ఆచరించాలి, అదేవిధంగా ఆరోగ్యపరంగా మన స్థితిగతులు మారాలి అని అనుకుంటే గనక నవగ్రహాల యొక్క సంచారణ ఏ విధంగా ఉండాలి, వాటిలో ఉచ్చస్థానం ఏ విధంగా మారినా లేదా కొన్ని గ్రహాల కలయిక వల్ల జీవితాల్లో అద్భుతాలు అనేటువంటి చోటు చేసుకోవడము, అదేవిధంగా కొన్ని ప్రమాదాలు అనేటువంటి జరగడం జరుగుతాయి. ఇటువంటి విషయాల్ని మనం తెలుసుకుని పరిహారాలను తెలుసుకుని వాటి గండాల నుంచి పక్కకు దోరడం, వచ్చేటువంటి అవకాశాన్ని చేదిక్కించుకోవడం వంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందుతూ అనుకున్న ప్రతి కార్యక్రమం దిగ్విజయమయ్యేలాగా మార్చుకోవడానికి హిందూ ధర్మయుక్తంలో తెలిసినటువంటి ఒకే ఒక్క ఆయుధము పంచాంగము. ఈ పంచాంగంలో వివరించినట్టుగా 9 గ్రహాలు ఏ స్థితిని మారుతూ ఉంటాయో ఆ స్థితులను నా జ్ఞానాన్ని ఉపయోగించి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇందులో మొట్టమొదటిగా ఈ నెల ఇప్పుడు ప్రారంభం చేసుకుని వచ్చేటువంటి 23వ తారీఖు వరకు కూడా జరిగేటువంటి కొన్ని మార్పులు, అంటే బుధగ్రహం ఆలోచనయుక్తానికి సంబంధించిన వాడు, గురుగ్రహం శుభాలకు సూచన కలిగించేటువంటి వాడు, దేవతామూర్తుల యొక్క పిల్లలకి విద్యాభ్యాసం నేర్పేటువంటి వాడు గురువు. అటువంటి గురుగ్రహము ఈ బుధుడితోటి కలయిక జరగడము, అది 23వ తారీఖు వరకు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాయి ద్వాదశ రాసుల వారికి అనేది ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. హరి ఓం.
మన యొక్క స్థితిగతులు, మన యొక్క ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్యం యొక్క పరిస్థితి, అవకాశాలు ఏ విధంగా అందిపుచ్చుకోవాలి, ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, అదేవిధంగా ఎప్పుడు ఏ వ్యవస్థలో మనం పెట్టుబడులు పెడితే ఎంత మంచి జరుగుతుంది, ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాలన్నిటినీ కూడా నవనాయకుల యొక్క అనుగ్రహాలతో ప్రారంభమవుతూ ఉంటాయి. ఇందులో ఒక్కొక్క గ్రహము కూడా తను సంచరించేటువంటి దిశను బట్టి, తాను ఉన్నటువంటి స్థానాన్ని బట్టి, రాసులు మారేటువంటి విధానాలను బట్టి చక్కగా మన యొక్క జాతకంలో మార్పులు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఏ రాశిలో ఏ రాశితో మిళితమవుతోంది అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ఏమిటంటే రేపటి 12వ తారీఖు నుంచి కూడా 23 వరకు బుధగ్రహము గురుడితో మిళితమవడం, అయితే 18వ తారీఖు తర్వాత నుంచి బుధుడు, గురుడు, రవి ముగ్గురు కలయిక జరగడం అనేది జరుగుతుంది. ముందుగా గురుడు రాక్షసుల యొక్క పిల్లలకు విద్యాభ్యాసం నేర్పేటువంటి గ్రహం. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటుంటారు. గురువు ఎంత ప్రాధాన్యం అంటే మన యొక్క స్థితుల్ని మార్చేటువంటి స్థాయి ఈ గురుగ్రహానికి ఉంటుంది. అంత విశిష్టమైన గురుడు ఆలోచనకి మూలమైనటువంటి బుధగ్రహంతో కలయిక అనేటువంటి జరుగుతూ ఈ నెల 23 వరకు కూడా జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ద్వాదశ రాసుల వారికి ఈ గురుడు బుధుడు మిళితంలో ఉండడం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు కానీ, ఏ విధంగా ఆర్థికంగా నిలబడడం అనేటువంటి జరుగుతాయి అనే విషయాన్ని కూలంకషంగా మనం తెలుసుకుంటాం. ఇందులో ఏ వ్యవస్థనన్నా సరే దైవానుగ్రహ ప్రకారంగా, పంచాంగకర్త వ్యవస్థ పరంగా భగవంతుడు నాకు కలగజేసిన మేధాశక్తిని ఉపయోగించుకుని మాత్రమే ఈ పంచాంగం అనేటువంటిది ఈ నెల 23 వరకు గురుడు బుధుడు యొక్క కలయికతో జరిగేటువంటి అద్భుత ఫలితాలు, అనర్థాలు ఇవి మీకు తెలియజేయడానికి జరుగుతుంటుంది. దీని తదనంతరం ఎపిసోడ్లో మీకు బుధుడు, గురుడు, అదేవిధంగా రవి ఈ మూడు స్థానాలు కలయిక అనేటువంటిది వచ్చే నెల అంటే జూలై 26 వరకు ఈ ముగ్గురు జలచరరాశుల్లో స్థిరత్వంగా ఉంటారు. అప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా గురుడు బుధుడు కలయిక ఏ విధంగా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి అనేది తెలుసుకుందాం. తదుపరి వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి గురుడు బుధుడు అనేటువంటి వారు కలయిక యుక్తం ఉండడం వల్ల అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఆలస్యంగా ఏర్పడేటువంటి ఏర్పాటు జరుగుతాయి. ఇంక ఇది వద్దు మనకి అని మీరు ఎప్పుడైతే వదిలేస్తారో అప్పుడు అనూహ్యమైనటువంటి మరుపు సంభవించి గురుడు కటాక్షం కలిగి పర్వాలేదు ఇది నీదే అనేటువంటి ధోరణి ఏర్పడుతుంది. అయితే ఎవరైతే విద్యారంగంలో ఉన్నారో వారికి సక్రమైనటువంటి ఫలితాలు జరుగుతూ అనుకున్నటువంటి కార్యక్రమాలు నెరవేర్చుకుంటూ ఉంటారు. గురుడు ఉన్నతమైనటువంటి స్థితిని మీకు కలగజేసేటువంటి అవకాశం 18వ తారీఖు నుంచి ఏర్పడుతూ ఉంటుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో కానీ భూ సంబంధితమైన వ్యవస్థలో కానీ ఉన్నారో మీకు కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. అంటే పంట అనేటువంటి దిగుబడి తగ్గడం కానీ, లేదా మీరు ఏదైతే స్థలాన్ని అమ్ముదామనుకుంటున్నారో దాన్ని అడ్వాన్స్ ఇచ్చి మళ్ళా కలహాలతోటి ఆ అడ్వాన్స్ వెనక్కి తీసేసుకోవడం అనేటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఎవరైతే మీరు రాజకీయంగా కానీ నాయకత్వ లక్షణాలు ఇముడ్చుకుని ఉంటారో మీకు ఇబ్బంది కలగజేసి మీరు ఎందుకు పనికిరారు, వీరి వల్ల ఏమీ కాదు అనేటువంటి ఒక స్టేట్మెంట్ని మీకు ప్రవేశపెట్టేస్తారు. దీంతో మీరు మనోస్థైర్యాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. గురుడు బుధుడు కలయికతో ఉండడం, ఈ 18వ తారీఖున రవి రావడం, ఈ మూడిటి వల్ల కూడా కాస్త మానసిక ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ యొక్క గురుస్థానములోని బుధుడు ప్రవేశించి మీ యొక్క మనసును మార్చి చికాకు అనేటువంటి స్థితిని ఏర్పరుస్తారు. భార్యాభర్తల మధ్య ఏదైతే కీచులాటలు నడుస్తున్నాయో అవి అలాగే ఉంటాయి, ఎటువంటి మార్పు అనేటువంటి జరగదు. అంతేకాకుండా ఎవరైతే మీ యొక్క బంగారు వస్తువులు కానీ మీరు ఎవరినైతే నమ్మి ధనం ఇవ్వడం కానీ చేశారో అవి అక్కడే స్ట్రక్ అయిపోతాయి, మళ్ళా తిరిగి వచ్చేటువంటి అవకాశం జరగదు. మీరు అప్పు తీరుద్దాం అని మీరు కూడబెట్టినటువంటి రూపాయి రూపాయి ఏదైతే ఉందో దీన్ని ఒక పెద్ద సమస్యకి మీరు తరలించడం జరుగుతుంది. అంటే అప్పు తీర్చేటువంటి యోగం లేదు. అంతేకాకుండా ఎవరైతే కళా పరిశ్రమల్లో ఉన్నారో వారికి అవకాశం కలుగుతుంది, కానీ చిన్నపాటి ఎక్కడో ఒక లోటు తనంతో మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వారికి పుత్ర సంతానం ఎక్కువగా కలిగేటువంటి అవకాశం కలుగుతుంది.
కావున ఎవరైతే గర్భిణీ స్త్రీలు అయితే ఉన్నారో ప్రసవానికి వారికి పుత్ర సంతానం అధికారం కనబడుతుంది. ఇక బుధుడు అనేటువంటి అతను కేతువుని మూల త్రికోణయుక్తంతో చూస్తున్నాడు, గురు సంయుక్తంతో కలుపుకుని. కాబట్టి మీరు శరీరంలో లంగ్స్కి సంబంధించిన వ్యాధులు అనేటువంటివి ఏర్పడుతుంటాయి. కాబట్టి ఈ యొక్క లంగ్స్కి సంబంధించి చాలా జాగ్రత్త వహించాలి. అంతేకాకుండా తలలో ఉన్నటువంటి నరాలు అనేటువంటి ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు చాలా జాగ్రత్తగా డాక్టర్ గారి పర్యవేక్షణ తీసుకోవడం చాలా మంచిది. 23 తర్వాత ఈ యొక్క ఆలోచన ఏదైతే ఉందో, అంటే మిమ్మల్ని ఎవరైతే కించపరిచారో వాళ్ళ దగ్గరికే మళ్ళా మీరు వెళ్ళి తల వంచుకుని మరొకసారి అవకాశం నాకు ఇవ్వండి అని మీరు బతిమలాడుకునేటువంటి అవకాశం 23 నుంచి 26 మధ్యలో జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ప్రమోషన్ కోసం చూస్తున్నారో అక్కడ ఈ నెలాఖరు వరకు కూడా ఎటువంటి మార్పులు జరగవు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటూ ఉంటుంది. వీరు నిత్యము కూడా ఏదన్నా అమ్మవారి ఆరాధన చేయడం అత్యంత శ్రేయస్కరంగా చెప్పచ్చు. అంతేకాకుండా గురుడు బుధుడు ఇరువురిని కూడా 23వ తారీఖు వరకు మీ యొక్క ఆనందానికి వ్యవధి లేకుండా అలా నడుస్తూ ఉన్నదాన్ని స్థితానుసారం ఉంచుకోండి తప్ప ఎటువంటి మార్పులు చేద్దాం, ఇల్లు మారదాం, ఈ వస్తువును మారిస్తే మనకు కలిసి వస్తుందేమో అనేటువంటి ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో 23 వరకు పెట్టుకోకండి.